హాయ్ అండి, నేను మీ సుశీలని. మీరు చూస్తున్నవన్నీ కూడా స్వదేశీ వస్తువులండి. అంటే ఆయుర్వేదిక్ ప్రొడక్ట్స్, ఆర్గానిక్ ప్రొడక్ట్స్ అన్నమాట. చెప్పాలంటే ఈ రోజుల్లో ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా నిత్యావసర సరుకులు ఇవన్నీ వాడేవేనండి. కాకపోతే తక్కువ రేటుకు వస్తున్నాయనో, సులువుగా దొరుకుతున్నాయనో నాకు తెలియదు, కానీ చాలా వరకు మనం విదేశీ ప్రొడక్ట్స్కి అలవాటు పడిపోతున్నాం. అలా కాకుండా ఒకేసారి మార్పు అన్నది ఎవరికైనా కష్టమే. కాబట్టి ఒక్కొక్కటిగా మనం ఈ ఆయుర్వేదిక్ వస్తువులు, ఆర్గానిక్ ప్రొడక్ట్స్ కొనడం అలాగే వాడడం అన్నది అలవాటు చేసుకున్నాం అనుకోండి, భవిష్యత్తులో మన పిల్లలకి, మన భావితరాల వాళ్ళకి కూడా మంచి ఆరోగ్యాన్ని, మంచి భవిష్యత్తును కూడా ఇచ్చిన వాళ్ళం అవుతామండి. అవునంటారా, కాదంటారా? ఇంకా చెప్పాలంటే మనం కొనడం అనేది మొదలు పెడితే తయారీదారులు ఎదుర్కొస్తారు, కంపెనీలు పెరుగుతాయి, ఉద్యోగాలు పెరుగుతాయి, మన దేశ ఆర్థికాభివృద్ధిని మనం మెరుగుపరుచుకున్న వాళ్ళం అవుతాం కదండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ రోజు నుంచి మీరు కూడా ఈ ఆయుర్వేదిక్ ప్రొడక్ట్స్ మొదలు పెట్టండి, సరేనా? ఇంకా మనకి కరోనా లాంటి అంటువ్యాధులు వచ్చినప్పుడు కూడా ఎటువంటి విదేశీ కంపెనీ వాళ్ళు మన వైపు వంగి తొంగి చూడలేదండి. అలాగే మనకి ఒక్క రూపాయి సాయం కూడా చేయలేదు కదా. కానీ మన సొంత కంపెనీ వాళ్ళు, అలాగే స్వదేశీ కంపెనీ వాళ్ళు వాళ్ళ సొంత లాభం చూసుకోకుండా వాళ్ళ యొక్క కోట్ల రూపాయల్ని మన గురించి ఖర్చు పెట్టారు కదా. మరి అటువంటి వ్యవస్థలని కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా మనకి ఎంతైనా ఉందండి కదా. ఇంకా దీని గురించి ఇప్పటికీ కూడా ప్రజెంట్ స్వదేశీ జాగరణ మంచ్ అని ఒక వ్యవస్థ పనిచేస్తుందండి. వాళ్ళు ఇటువంటి ప్రొడక్ట్స్ కోసం అవగాహన సదస్సులు పెట్టి ప్రతి ఒక్కరికి కూడా అర్థమయ్యేలా చెప్తూ ఉన్నారండి. అలాగే మన మోడీ గారు లాంటి గొప్ప వ్యక్తులు కూడా వీటి కోసం ఎన్నోసార్లు మీటింగుల్లో, సదస్సుల్లో చెప్పడం జరిగింది. మరి నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.